వెంకటనగర్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి ఘనంగా నిర్వహించడం జరిగిందని మాజీ కార్పొరేటర్ కంపర బాబీ పేర్కొన్నారు.
యాభై సంవత్సరాల కిందట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగిందని మాజీ కార్పొరేటర్ కంపర బాబీ పేర్కొన్నారు. శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం భక్తులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏకాదశి రోజున పదివేల మంది ఉత్తర ద్వార దర్శనం స్వామివారిని దర్శించటం జరిగిందన్నారు. రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా జగన్, ఎమ్మెల్యేగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విజయం సాధించాలని కోరారు.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే మా నాలుగో డివిజన్ స్థానిక వెంకటనగర్లో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంకి నేడు ఉదయం నాలుగు గంటల నుంచి కూడా భక్తులు వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. నేను కూడా ఆ దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. అందరినీ సుఖ సంతోషాలతో దీవించమని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరడం జరిగింది. అలాగే ఆ స్వామివారి దయ ప్రతి ఒక్కరి మీద కూడా చూపించి, అలాగే ఈ వెంకటేశ్వర స్వామి గుడికి ఒక ప్రత్యేకత ఉంది. కాకినాడలో ప్రసిద్ధి గల ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని కోరుకున్నది ఏదైనా సరే జరుగుతుందని చెప్పేసి ఒక ప్రగాఢ విశ్వాసం ఉంది. ఎందుకంటే గత యాభై సంవత్సరాల చరిత్ర గల ఈ గుడికి విశేష జనం, అశేష జనం వచ్చి ఇక్కడికి దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే మా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మా ఎమ్మెల్యే శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, వారి తరపున కూడా మీ అందరికీ కూడా మా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు మళ్ళీ నెగ్గి రాష్ట్రానికి అలాగే ఇక్కడ మా కాకినాడకి కూడా మంచి జరగాలని చెప్పేసి, వారి ద్వారా మంచి జరగాలని చెప్పేసి ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది. తప్పకుండా మళ్ళీ ఈ స్వామి దయతో మేము రావడం జరుగుతుందని చెప్పేసి కోరుకుంటున్నాం.